మనం చాలాసార్లు చాలా సినిమాల్లో చూసే ఉంటాం, పొలిటికల్ గేమ్స్ ఏ విధంగా ఉంటాయి, సిస్టమ్ ఏ విధంగా మేనేజ్ కాబడుతుంది, సిస్టంలో ఉన్న వాళ్ళు ఒక చావును వాళ్ళ అవసరాల కోసం ఏ విధంగా వాడుకోగలుగుతారు, రాజకీయం కోసం ఎలాంటి ప్రచారాలు చేస్తారు, రాజకీయం కోసం ఎంత దారుణమైనటువంటి దుష్ప్ర దుష్ప్రచార దుష్ప్రచారం చేయడానికి సిద్ధపడతారు, ఆస్తి కోసం సొంత కుటుంబ సభ్యులైనా ఎంతవరకు తెగబడతారు, అయినా కూడా సిస్టమ్లు ఏ విధంగా మేనేజ్ కాబడతాయి, ఎవ్రీథింగ్. చాలా సినిమాలు మనం చాలా సందర్భాల్లో నిజ జీవితానికి చాలా దగ్గరగా జరిగే సంఘటనలు కూడా చూసే ఉంటాం. తాజాగా నేను ఈ హత్య అనే ఒక సినిమా చూశాను. హత్య అని మీలో కూడా చాలామంది చూసే ఉండొచ్చు, ఓటీటీలో చూశాను హత్య అని. సరే, అది వాళ్ళ సినిమా స్టార్ట్ అయ్యే ముందే వేస్తారు, ఇవంతా కల్పిత రచన, ఏ పేర్లు కానీ బిల్డింగ్లు కానీ ప్రదేశాలు కానీ ఎవరినైనా కనుక ఎవరికైనా అంటే ఎవరినైనా మీకు గుర్తుకు తెస్తే అవన్నీ యాదృచ్ఛికమే అని. సో ఇప్పుడు మీరు వీడియో విన్నప్పుడు కూడా ఏమైనా పేర్లు గుర్తుకొస్తే అవన్నీ యాదృచ్ఛికమే, ఎందుకంటే సినిమాని సినిమాలాగా చూడాలి కాబట్టి. సినిమా కథ ఏంటి క్లుప్తంగా చెప్పాలంటే, పులివెందుల్లో the most powerful ఫ్యామిలీకి సంబంధించినటువంటి సినిమాల పాత్ర విఎస్ దయానందరెడ్డి అనే వ్యక్తి ఎన్ని రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికలకు ముందు మార్చి పదహైదు తెల్లవారుజామున తన ఇంట్లో హత్యకు కాబడతాడు, గురి కాబడతాడు. అంతకు ముందు రోజే మైదుకూరు ప్రొద్దుటూరు ఇక్కడ ఎన్నికల ప్రచారాన్ని కూడా వెళ్ళేసి వచ్చి ఉంటారు. అప్పుడు అది రాజకీయంగా రెండు వేల ఇరవై ఐదు ఆయన రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదు హత్యకు గురి కాబడితే రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహైదు వచ్చిన దాని చుట్టూ ఇంకా రాజకీయంగానే ఫుల్గా ఉపయోగించుకోబడుతుంది, అంటే ఆ సినిమాలోనే ఉపయోగించుకోబడుతుంది. అండ్ ఆ హత్య చుట్టూ చాలా క్లీన్గా విచారణ, ఎవ్రీథింగ్, ఏ విధంగా ఎవరు ట్రిగ్గర్ అవుతుండ్రు, ఎవరు చేసే అవకాశం ఉంటుంది, ఎవరి వైపు వేలు చూపెడుతున్నాయి, అంతా క్లియర్గా చూపించుకుంటూ వస్తారు. ఎంత క్లియర్గా చూపించుకుంటూ వస్తారు. చివరికి వీళ్ళు ఎవరి వైపైనా చూపెడుతూ ఉన్నప్పుడు వాళ్ళ సిస్టంలో పవర్ఫుల్ వ్యక్తులను ఎలా కలుస్తారు, కలిసి అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేసు, అందులో విచారణ సంస్థ ఉంటుంది సినిమాలో సిడిఐ అని, సిడిఐ ఆ సిడిఐ దగ్గరికి వెళ్ళి ఎట్లా వెళ్ళిపోతుంది, ఎవరు అసలు ఫైనల్గా ఇంకా ఎవరు తేలి ఇంకా పేర్లు రివీల్ అయ్యే సమయంలోనే ఆల్ ఆఫ్ the sudden రాష్ట్ర ప్రభుత్వం చేతిలో నుంచి సిడిఐకి ఎలా వెళ్ళిపోతుంది, ఇవన్నీ భలే చూపించుకుంటూ వచ్చారు. సీరియస్లీ భలే ఉంది. అండ్ ఈ ఈ ఈ కేసులో మనం ఆయన తెల్లవారుజామున ఇంట్లో హత్యకు గురి కాపాడడం, అది అభిలాష్ రెడ్డి అని వాళ్ళ నాన్నగారు ఏదో గుండెపోటు అని ప్రచారం చేశారని వేళ్ళని వాళ్ళ వైపు చూపెడుతూ ఉంటే అసలు వాస్తవం ఏంటి, వాస్తవాలు ఏంటి, వాస్తవాలు ఏ విధంగా మరుగున పడుతూ ఉన్నాయి, ఈ అన్ని అంశాలు చూపించుకుంటూ వచ్చారు. ఫైనల్గా ఇప్పుడు last thirty thirty five minutes forty minutes ఈ సినిమా చూసినా కూడా అంతా క్లియర్ కట్. ఈ మొత్తం హత్య రిలేటెడ్ ఆ ఇన్వెస్టిగేషన్ టీం కూర్చొని ఫైనల్గా ఎవరు చేసి ఉంటారు అన్నది ఎవరెవరు వాళ్ళ అభిప్రాయం చెప్పుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఒక సీన్ ఉంటుంది. అందులో చెప్పేస్తారు, ఒక అధికారి అడుగుతూ ఒక అధికారిని అడుగుతారు, ఎవరి మీద అనుమానం ఉంది, మీ వర్షన్ ఏంటి అని. అభిలాష్ రెడ్డి వాళ్ళ నాన్న వీళ్ళ మీద అనుమానం ఉంది, పొలిటికల్ మోటివ్ ఉంది అని అంటారు అంటాడు ఒక సిట్లో ఒక అధికారి. అప్పుడు ఇన్వెస్టిగేటివ్ చేసే ఆఫీసర్ ఏమంటారు అంటే క్లియర్గా ఏమంటారు, మీకేంటి దానికి కారణం వాళ్ళు చేశారంటే పొలిటికల్ మోటివ్ ఒకటి, గుండెపోటు అని ప్రచారం చేశారు అని చెప్పి ఒకటి. గుండెపోటు అని ప్రచారం చేశారంటే ఆ గుండెపోటు అని ఏమంటారు, అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి అభిలాష్ రెడ్డి గారికి చెప్పింది ఎవరు? ఆ హత్య కాబట్టేటువంటి వాళ్ళ కూతురు, కూతురు మొగుడు అంటే కూతురు అల్లుడు ఉంటాడు, అల్లుడికి స్వయాన తమ్ముడు చెప్పి ఉన్నాడు అని తమ్ముడు చెప్పాడు. ఆ తమ్ముడు అభిలాష్ రెడ్డికే కాదు, టీడీపీ నేతగా ఉన్నటువంటి సారీ బీడీపీ నేత, ఏదో మనం రోజు రాజకీయాలు మాట్లాడి మాట్లాడి టీడీపీ అని వచ్చింది, బీడీపీ నేత, బీడీపీ పార్టీ. ఎందుకంటే ఇది ఏమి ఏ పార్టీలకు సంబంధించింది ఇంకేది సంబంధించింది కదా, అలా పేర్లు అనిపిస్తే యాదృచ్ఛికం అంతే. బీడీపీ పార్టీకి సంబంధించినటువంటి యాదివారాయణ రెడ్డి అని ఒక ఆయన ఉంటారు సినిమాలో, ఆయన మీడియాతో మాట్లాడుతూ చెబుతారు, విఎస్ దయానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయారు, వాళ్ళ అల్లుడి తమ్ముడే నాకు కాల్ చేశారు, సిగరెట్లు తాగుతాడు అది ఇది అని చెప్తే చెబితే వినరు, అందుకని చెప్పే గుండెపోటుతో చనిపోయారని చెప్పారు. ఆయన మీడియాతో మాట్లాడేది కూడా చెబుతారు. అప్పుడు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ చెబుతారు, మరి ఏంటి అక్కడ గుండెపోటు అంటే వాళ్ళ ఆ చనిపోయిన దయానంద రెడ్డి వాళ్ళ అల్లుడి స్వయాన తమ్ముడే చెప్పాడు కదా, ఆ బీడీపీ పార్టీ నేత చెబుతున్నాడు, ఆయన అభిలాష్ రెడ్డికి చెప్పారు వాళ్ళ అల్లుడి తమ్ముడే. మరి ఇదంతా కనుక అసలు మనం ఎలా చెప్పగలుగుతాం గుండెపోటు అనేది జస్ట్ వాష్ అవుట్, దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటారు. అప్పుడు ఆ ఆఫీసర్ అంటారు పొలిటికల్ మోటివ్ అని. పొలిటికల్ మోటివ్ ఏంటి? నెక్స్ట్ ఆయనే ఎంపీ, ఎంపీ అభ్యర్థిగా ఆయనే, అండ్ ఆయనకు ఓటు ఏమని చెప్పే కదా ప్రచారం చేసి వచ్చారు అని చెప్పి దానికి సంబంధించి స్టేట్మెంట్లు తీయండి అని చెప్పి ఆ మైదుకూరు విఎస్ఆర్ సివిఎస్ఆర్సిపి అనేది ఒక పార్టీ ఉంటుంది, ఆ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జిని పిలిపించి మాట్లాడితే అవును అభిలాష్ రెడ్డికి ఓటేయమని చెప్పారు, అదే ఆయన ప్రచారంగానే చేస్తున్నది అభిలాష్ రెడ్డి వైపే అని. మరి అభిలాష్ రెడ్డికి ప్రచారం చేసినప్పుడు మో పొలిటికల్ మోటో లేదు, ఇంకొట్టిపడే, ఇంకా నీకు అనుమానాలు ఏమున్నాయా అంటది అభిలాష్ రెడ్డి వాళ్ళ నాన్న, నీకు ఇంకేం అనుమానాలు ఉన్నాయి? ఇంటి దగ్గర రక్తం తుడిపించేశారు అంటారు. రక్తం వాళ్ళు తుడిపించలేదు కదా, స్టేట్మెంట్లు ఉన్నాయి కదా. అవును, మరి సిఐకి అక్కడే కాల్ చేస్తారు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ సిఐకి. ఎందుకని?
ఆయన అడుగుతారు, రక్తం వాళ్ళు తుడిపి, ఆ సీఐ అక్కడే ఉన్నాడు కదా అప్పుడు, రక్తం వాళ్ళు తుడిపించారంటే అసలు వాళ్ళు లేదండి, అభిలాష్ రెడ్డి బయట లాన్లో ఫోన్లు మాట్లాడుతూ ఉన్నారు, ఈ విషయం అందరికీ చెబుతూ ఉన్నారు, ఆయన లోపలికి కూడా రాలేదు, వచ్చి చూసి వెళ్ళిపోయారు అని. వాళ్ళ నాన్న ఏమన్నా, వాళ్ళ నాన్నగారు లేదండి హాల్లో కూర్చొని ఏంటి ఏం జరిగిందని చూసుకుంటూ వచ్చాము. మరి వాళ్ళ నాన్న ఫ్రంట్ డోర్ మూసేయమని చెప్పి అన్నారు అని అంటే అవును మూసేయమన్నారు, ఈ హత్య తెలిసి పులివెందుల చుట్టుపక్కల జనాలందరూ ఎగబడుతుంటే ఇంట్లోకి అంత మరీ ఎక్కువ మంది వచ్చేస్తున్నారు, ఇంట్లోకి నిండిపోతుంది, డోర్ వేయమని చెప్పారు అంతే. తర్వాత ఆయన పాత్ర ఏంటి అక్కడ అని అంటే, అక్కడ మనం గంగారెడ్డి అని, ఎర్ర గంగారెడ్డి అని ఆయన గుండెపోటు గుండెపోటు అని చెప్పి పదే పదే అంటూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఇంకా వేరే ఒకరు వచ్చి లేదు గాయాలు ఉన్నాయి హత్య అని చెప్పి కేకలేశాడు. అప్పుడు అభిలాష్ రెడ్డి వాళ్ళ నాన్న వచ్చారు, ఏంటి గాయాలుంటే గుండెపోటు అని ఎందుకంటున్నారు, లేదు మనం కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయనే అన్నారు, కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి అని చెప్పి చెబుతారు. సో మరి ఇది వాష్ అవుట్, ఇది కానే కాదు కదా, మరి అది పక్కన పెట్టే ఇంకెవరికి మోటో ఉంటుంది? ఆస్తి చూస్తే విఎస్ దయానంద రెడ్డికి అప్పటికి నాలుగు కోట్ల అప్పు ఉంటుంది. ఆయన రెండో పెళ్లి చేసుకున్నారు, రెండో పెళ్ళికి ఒక కొడుకు పుట్టారు. వాళ్ళ కుటుంబంలో గొడవలు చూపెడతారు, ఏ విధంగా ఆయనను వాళ్ళు ఏమంటారు అవమానిస్తారు విఎస్ దయానంద రెడ్డిని. చివరికి డబ్బులు కానీ లేకుండా ఏ విధంగా మొత్తం బ్లాక్ చేస్తారు, ఆయన చెక్ పవర్ లేకుండా చేస్తారు, ఏమి లేకుండా చేస్తారు. ఇక్కడ పెళ్లి చేసుకున్నటువంటి ఆమె ఏమో చాలా ఆర్థిక ఇబ్బందులు, ఒక కొడుకు పుట్టాడు, ఎలాగైనా ఏజ్ డిఫరెన్స్ అయినా కనుక ఆమె పెళ్లి చేసుకుంది. ఈయన కానీ విఎస్ దయానంద రెడ్డి ఏజ్ డిఫరెన్స్ అయినా పెళ్లి చేసుకుని నీకేమైనా అన్యాయం చేసామేమో అని చెప్పి ఆయన బాధపడుతూ ఉంటారు. లాస్ట్కి చెబుతారు, మీ కొడుకు మన కొడుకు ఎలాగైనా న్యాయం చేస్తాను నేను, ఆస్తి అయినా రాసిస్తాను అది ఇది అని చెప్పి చెబుతారు ఆయన. సో ఈ విషయం వీళ్ళలో తెలిసిపోవడం, గొడవ జరగడం, రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ విఎస్ దయానంద రెడ్డి వాళ్ళ అల్లుడి స్వయాన తమ్ముడు కొట్టడం, ఇవన్నీ చూపెడతారు ఇవన్నీ చూపెడతారు. ఆయనకు ఫుల్ అప్పులు, ఎక్కడ డబ్బులు, ఏదో బెంగళూరులో సెటిల్మెంట్కి పోతే ల్యాండ్ పేపర్ ఆ సెటిల్మెంట్ ఆ ల్యాండ్ ఫేక్ ల్యాండ్ అన్నా కూడా తెలిసి కూడా మళ్ళీ దాని మీద లోన్కి వెళ్ళి చే ప్రయత్నం చేయడం, ఎవరు ఎక్కడైనా కనుక ఓ దగ్గర ఏమంటారు గుప్తనిధి దొరికిందన్నా, డైమండ్స్ ఉన్నాయన్నా ఏదో ఒకటి మనకు డబ్బులు వస్తాయని చెప్పి ఆయన లాస్ట్లో వెంపర్లాడడం. సో ఆర్థిక ఇబ్బందులు ఫుల్గా ఉన్నాయని. ఆయన కంపెనీస్లో ఒక twenty five percent share V S Dayananda Reddy కంట, ఇంకా twenty five percent share V S Anitha అంటే వాళ్ళ కూతురు, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ అల్లుడు, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ అల్లుడి తమ్ముడు, నలుగురట. సో ఇక ఈయనకు డబ్బులు రాలేదు కాబట్టి వాళ్ళ రెండో భార్య కొడుకు ఇరవై ఐదు పర్సెంట్ షేర్ ఇచ్చేస్తాను, రాయిచ్చేస్తాను, వాడు మెజా అంటే మైనారిటీ తీరేంత వరకు మీ తమ్ముడి పేరు మీద రాసిస్తానని చెప్పి వాళ్ళ రెండో భార్యకి చెప్పడం, ఇవన్నీ రకరకాలుగా. సో ఇవి ఎక్కువ ట్రిగర్ అవుతూ ఉంటాయి. సో చంపడానికి మోటో ఏముంటుంది అని. సో దాదాపు ఇది కేసు క్లోజ్కి వచ్చేసింది అని చెప్పి అనిపించినప్పుడు, కేసు క్లోజ్కి వచ్చేసింది అని ఈ ఇన్వెస్టిగేటివ్ టీంలో ఉన్నటువంటి ఒక అతనే అభిలాష్ రెడ్డి వాళ్ళ నాన్న మీద కోపంతో ఉన్న ఎవరో ఒక రాజకీయ నాయకుడు ఇచ్చిన స్టేట్మెంట్ని ఆయనే లీక్ చేయడం, రకరకాలు జరుగుతూ ఉంటాయి. అయినా కూడా ఇన్వెస్టిగేటివ్ టీం ఏదైతే ఉందో వాళ్ళు ఆల్మోస్ట్ కేసు క్లోజ్ చేసేంతవరకు వచ్చేసినప్పుడు అండ్ వరుసగా ఇప్పుడు దయానంద రెడ్డి కూతురు, అల్లుడు, అల్లుడి తమ్ముడు, మరికొందరు బీడీపీ పార్టీకి చెందిన నేతలు వరుస పెట్టి సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడం, దీన్ని రా స్టేట్ సిట్ నుంచి తీసేసుకొని సిబిఐకి ఇచ్చేయాలి, ఇచ్చేయాలి ఇచ్చేయాలి ఇచ్చేయాలని చెప్పి అక్కడేమో కీలకంగా పేర్లు రివీల్ అయ్యే పరిస్థితి వస్తుంటుంది, ఇక్కడేమో వరుస పెట్టి పిటిషన్లు పడుతూ ఉంటాయి. అయితే మీన్ వైల్ ఇక్కడ మనకి ఇంకోటి కూడా కనిపిస్తుంది. విఎస్ దయానంద రెడ్డి వాళ్ళ కూతురు అల్లుడు ఒక ఏసీఎన్ మీడియా గ్రూప్ రామకృష్ణ దగ్గరికి వెళ్తారు. సినిమాలో మీకు మళ్ళీ వేరే పేర్లు స్ఫురిస్తే మనమే అంటే అదంతా యాదృచ్ఛికమే. ఏసీఎన్ మీడియా గ్రూప్కి సంబంధించినటువంటి రామకృష్ణ వాళ్ళ భార్య చనిపోతారు. పోతే వీళ్ళు కండోలెన్స్ చెప్పే కానీ పోయి అక్కడే వెళ్ళి మాట్లాడతారు, ఇంత బాధల మీద మాట్లాడకూడదు ఇది అది అని. ఆ మీడియా గ్రూప్ అధినేత చెబుతాడు, ఏం మీ అన్న ఏమన్నా సచ్చిల్లా నేరా అది ఇది అని వాళ్ళ అన్న మీద అంటే వాళ్ళన్న సీఎంగా ఉంటారు అప్పుడు జీవన్ రెడ్డి అని, వాళ్ళన్న మీద అవి ఇవి చెప్పేసి అప్పుడు వాళ్ళు అడుగుతారు ఏమని, మాకు దీంట్లో మీరు హెల్ప్ చేయండి, మేము పెద్ద సార్ని కలుస్తాం అని చెప్పి. మరి అక్కడ ఏం డీలు మాట్లాడుకుంటారో మనకు తెలియదు కానీ చూపించరు. తర్వాత వీళ్ళు ఏంటి ఒక ఆఫీస్కి వెళ్తారు, పెద్ద సార్ ఎవరో మనకు చూపించరు, ఎవరో కూడా తెలియదు, నాకైతే తెలియదు ఎవరో, మీకే ఏమైనా గెస్ట్ చేస్తే చేసుకోవాలి, సినిమాల్లో చూపెట్టరు. ఒక ఆఫీస్కి వెళ్తారు, అక్కడ మనకు ఒక న్యాయవాదిలాగా కోట్ వేసుకొని ఒక ఆయన కూర్చొని ఉంటారు, ఒక న్యాయవాదిలాగా కోట్ వేసుకొని ఆయన దగ్గర పోయి అడుగుతారు, మేము పెద్ద సార్ని కలవాలి అని. సరే కలుస్తుర్లేండి లోపలికి పంపిస్తాను అని చెప్పి అంటారు. ఇది జరుగుతూ ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత స్టేట్ సిట్ నుండి ఇంకా పేర్లు రివీల్ అవుతాయేమో అనుకున్నప్పుడు అది సిబిఐ, సారీ సిబిఐ కాదు సిడిఐ, సిడిఐ సిడిఐకి వెళ్ళిపోతుంది. జీవన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సిట్ విచారణ పేర్లు రివీల్ అయ్యేటప్పుడు మొత్తం అంతా కనుక ఈ బయట డీల్స్ కలిపి వెళ్ళి అది సిడిఐకి వెళ్ళిపోతుంది. ఎవరు సుప్రీంకోర్టు ఆర్డర్స్ వస్తాయి, కోర్టు ఆర్డర్స్ నుంచి సిడిఐకి వెళ్ళిపోతుంది, పేర్లు రివీల్ కాకుండా పోతాయి. అప్పుడు విచారణ చేసి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ని పక్కన పెట్టేస్తారు. ఆ సిడిఐ నుంచి వచ్చిన వాళ్ళు విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇట్లా ఉంది మొత్తానికి. చాలా ఇంట్రెస్టింగ్. లాస్ట్కు ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ తప్పుకున్న తర్వాత కూడా ఒక నివేదిక చేసి ప్రభుత్వానికి ఇస్తారు. ఏమని? డెఫినెట్లీ ఆ విఎస్ దయానంద రెడ్డి వాళ్ళ అల్లుడి వైపే వేలు చూపెడుతున్నాయి, కూతురు అల్లుడి వైపు. ఒకవేళ అంటే పేపర్లు తీసుకెళ్ళిపోతారు ఆయన చంపి.
ఆ పేపర్లు ఏంటివి అనే అంశం ఇప్పటికీ తెలియదు. ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అంటే అది బహుశా అవి ఏమన్నా వీలునామా కావచ్చు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంపెనీలో షేర్ వాళ్ళ రెండో భార్య కొడుకు దక్కే విధంగా ఆయన ఏమైనా వీలునామా రాశారేమో, అవి ఏమైనా తీసుకెళ్ళిపోయారేమో తెలియదు. అండ్ అక్కడ బొట్టు బిళ్ళ దొరికింది, కొన్ని హెయిర్ షాంపూలు కానీ దొరికినాయి. మరి అవన్నీ ఎవరివి అన్నది తేలాలి అని చెప్పి ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కొన్ని ప్రశ్నలు వదిలేస్తుంది. అంతా అయితే చాలా క్లియర్గా ఉంది, చాలా చాలా క్లియర్గా. అండ్ మధ్యలో ఇంకో సీన్ కూడా ఉంటుంది. విఎస్ దయానంద రెడ్డి వాళ్ళ పిఏ కృష్ణారెడ్డి ఉంటారు. ఆయనను ఈ దయానంద రెడ్డి వాళ్ళ కూతురు అల్లుడు పిలిచి బెదిరించడం, నువ్వు సి సిఐడి సిడిఐ వాళ్ళు చెప్పినట్లు వినాలి, లేకపోతే నేను ఎవరు కాపాడలేరు, అది ఇది అని చెప్పి ఇవన్నీ కూడా చాలా చాలా క్లియర్గా తీశారు హత్య అనే సినిమా. మరి ఇదేమన్నా కనుక నిజ జీవిత కథ ఆధారంగా తీశారేమో, యథార్థ సంఘటనల ఆధారంగా తీశారేమో మనకైతే తెలియదు, కానీ సినిమా అయితే బాగుందబ్బా.